పెద్దపల్లి జిల్లా Manthani municipal workers union general body సమావేశం ఆదివారం రోజున మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో జరిగింది. ఈ సందర్భంగా ముత్యంరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయాలని, స్థానిక సమస్యలైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన వెయ్యి రూపాయల వేతనాన్ని మంథని మున్సిపాలిటీలో అమలు చేయడం లేదన్నారు. ఏఎంఆర్ కార్మికులను కాంట్రాక్ట్ పద్ధతిలో విలీనం చేయాలని, పెండింగ్ లో ఉన్న సబ్బులు, నూనెలు, చెప్పులతో పాటు బట్టలు, కూలి డబ్బులు ఇవ్వాలని తదితర సమస్యల పరిష్కారం కొరకు సెప్టెంబర్ ముప్పైన చేపట్టబోయే చలో కలెక్టరేట్ కార్యక్రమంలో కార్మికులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు బూడిద గణేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఆర్లా సందీప్, మున్సిపల్ కార్మికులు సమ్మయ్య, రమేష్, చిప్పుకుర్తి చందు, ఎడ్లపల్లి రాజయ్య, సింగారపు గట్టయ్య పాల్గొన్నారు.
కార్మికుల సమస్యలు కూడా ఉన్నాయి. ఫిబ్రవరిలో పెంచినటువంటి వెయ్యి రూపాయల వేతనం కూడా ఇక్కడ ఇప్పటివరకు ఇంకా అమలు చేయట్లేదు. దాన్ని అమలు చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి బట్టలు, సబ్బులు, చెప్పులు, నూనెలు ఇవన్నీ కూడా ఇంకా సుమారు రెండు సంవత్సరాలు పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా ఇచ్చేది కూడా అందరికి ఇవ్వకుండా కేవలం శానిటేషన్ కార్మికులకే ఇచ్చి ఆఫీస్ స్టాఫ్, వాటర్ సప్లై, ఎలక్ట్రికల్లో పనిచేస్తున్న కార్మికులకు ఇవ్వట్లేదు. ఇది సరైంది కాదు. గతం నుంచి ఎప్పటి నుంచో ఇక్కడ అమలవుతా ఉందో అది. కాబట్టి ఇట్లాంటి స్థానికంగా ఉండేటువంటి సమస్యలను కూడా పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రేపు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు జరిగేటువంటి ధర్నాలో కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమ ఎన్నికల ప్రణాళికలో పెట్టినట్టు పెట్టిన విధంగా మున్సిపాలిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు వేతనం పెంచడానికి, పర్మనెంట్ చేయడానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి. మంథనిలో పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతున్నాయో, ఇక్కడ డైలీ వేజ్ కార్మికులు కూడా ఉన్నారు, వాళ్ళను కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్కు మార్చమంటే కూడా గత కొంతకాలంగా నాన్స్తూ పెండింగ్లో పెడతా ఉన్నారు. అందుకని ఇట్లాంటి అనేకం లోకల్గా ఉన్నాయి. వీటిని కూడా పరిష్కరించే విధంగా కలెక్టర్ గారి ద్వారా ఇక్కడ కమిషనర్ మీద, చైర్మన్ గారి మీద ఒత్తిడి తీసుకురావడం కోసం రేపు కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా కమిటీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.